So hi guys, welcome to our Chinthala Narasimhulu YouTube channel. మనం మహారాష్ట్రలోని కొంకణ్ ఏరియాలో ఉన్నాం. మరి ఈరోజు మొదటి డెమాన్స్ట్రేషన్ ఏంటంటే transplanting of Shri rice. Shri rice గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి మన ముందున్నాడు మన హోస్ట్ ఫార్మర్ ఆతుల్ రావు రానే అతని పేరు. ఈ మొత్తం ల్యాండ్ ఆయనదే. మనకు పండించుకోవడానికి కొంత ల్యాండ్ ఇచ్చి చాలా హెల్ప్ చేశాడు. ఆయనకి thanks చెప్తున్నాం. సో మొదటిగా నారు విషయానికి వస్తే నారు అనేది పది నుంచి పన్నెండు రోజుల్లో పెరుగుతుంది. నారు తీసేటప్పుడు నీరు మొత్తం తీసి నారు పీకవలసి వస్తుంది. అలా చేయడం వల్ల నారు సులువుగా చేతికి వస్తుంది. అలాగే నారు కూడా వన్ ప్లాంట్ వన్ ప్లాంట్ అనేది తీసుకోవాలి. అలా చేయడం వల్ల రైతులకి నాటడానికి చాలా సులువుగా ఉంటుంది. మరి ప్రధాన పొలానికి వచ్చినట్లయితే టిల్లర్ని యూజ్ చేసి పొలాన్ని మెత్తగా దున్నవలసి వస్తుంది. లేదా ట్రాక్టర్ అవైలబుల్ ఉన్న ట్రాక్టర్ వాళ్ళు కూడా ఇలా మెత్తగా దున్నుకోవడం వల్ల నీళ్లు బాగా పట్టి నారు బాగా నాటుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా నేలని మెత్తగా దున్నిన తర్వాత నీరు పెట్టుకొని అలా లెవెల్ బ్లేడ్తో మొత్తం నేలని లెవెల్ చేయడం వల్ల వాటర్ అనేది ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా మొత్తం పొలం అంతా ఒకే లెవెల్లో ఉంటుంది కాబట్టి అలాగా ఉండదు. అలాగే మనకు అచ్చులు వేసుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది.
మనం స్త్రీ పద్ధతి గురించి మాట్లాడితే స్త్రీ పద్ధతి అనేది మడగాస్కర్లో అది నైన్టీన్ ఎయిటీ టూలో ప్రారంభమైంది. దాన్ని మీరు ఎలా కల్టివేషన్ చేయాలో చూపిస్తాను రండి. మట్టిని అనేది కాళ్ళు నచ్చి పెడితే ఇలా అతుకుపడేటట్లు వాటర్ పెట్టుకోవాలి. ఇలా కల్టివేషన్ చేసుకోవాలి. అలాగే పూర్తిగా వాటర్ అనేది పెట్టుకోకుండా లైట్గా అనమాట, అంటే అలా మట్టి కనపడేటట్లు వాటర్ పెట్టుకోవాలి. చలో మీకు ఇంకో డెమో చూపిస్తారండి. ఈ తాడు ఇది అచ్చులు వేయడానికి పనికి వస్తుంది అనమాట. ఇది ఒకటి ఒకటి నుంచి పది సెంటీమీటర్లు ఉంటుంది. ఇలాగ మొత్తం పొలం వైపు పది పది సెంటీమీటర్ స్క్వేర్ తో వేస్తే త్రీ పద్ధతి అలా వేయాలి. మామూలుగా మీటర్ వేసుకోవాలి. ఇది పొలం తక్కువ ఉన్నందువల్ల టెన్ టెన్ సెంటీమీటర్స్ మాత్రమే తీసుకుంటున్నాం. ఎకరానికి వచ్చి టూ కేజెస్ మాత్రమే కావాలి త్రీ పద్ధతిలో. మామూలుగా అంటే థర్టీ కేజెస్ వాడుతుంటాం, కానీ దీనికి టూ కేజెస్ చాలు. నార అనేది ఒకటే ఒకటే వేయాలి. మనం మూడు నాలుగు వేస్తాం, కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది దీనికి దానికి. ఓకే,
మరి కాసేపు మన రైతులకు మరాఠీలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా తోటి స్టూడెంట్స్ వచ్చేస్తున్నారు.
फायदा काय की आता आता वीस फुट येतात ना, ते कमीत कमी तुमचं दहा फुटांनी वाढू आणि वाढतात.
ఎందుకంటే వాళ్ళకి మన తెలుగు అర్థం కాదు కాబట్టి వాళ్ళ భాషలోనే ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
काय नाही, तुमचं रान बिन काढताना बिडताना सगळं व्यवस्थित बरोबर गावता, चला आतमध्ये व्यवस्थित चालूक गावता. परत आणि तुमका पाणी बिणी बघता येतं व्यवस्थित, उंदीर काही लागला तर ते व्यवस्थित हे करता येता. आणि सगळे याचे फायदे आहेत.
ह्याच्यात दहा सेंटीमीटरची डिस्टन्स आहे, माप आहे.
हे तर दहा सेंटीमीटर अंतर आहे ह्याच्यात दोन ह्याच्यामध्ये. तुम्ही वाढवू सुद्धा शकता, असं काय नाही, पंधरा बाय वीसचा पण घेऊ शकता.
जास्त
మరి అయితే ఇలా రికమెండెడ్ స్పేసింగ్లో మొక్కలను నాటడం వలన మొక్కకు మొక్కకు చాలా డిఫరెన్స్ ఉండి పోషకాలు అనేది ఎక్కువగా అందుతాయి. అలాగే మొక్క దృఢంగా కూడా పెరుగుతుంది. మరి స్పేసింగ్ చాలా ఉండడం వల్ల గాలి వెలుతురు బాగా ఆడి మొక్క ఏపుగా పెరుగుతుంది. రసం పీల్చు పురుగులను కూడా కొంతవరకు అరికట్టవచ్చు.
మొత్తానికైతే ఫ్రెండ్స్ ఈరోజు సక్సెస్ఫుల్ గా శ్రీవారిని అయితే నాటేసాం. మరి ఈ డ్రెస్ ఎందుకో వేసుకున్నారని అనుమానం ఉండొచ్చు మీకు. ఇది రెయిన్ కి రక్షణ కవచం లాంటిది, తీసేయండి. ఈ రోజుకైతే ఇలా శ్రీవారితో ముగించేసాం. రేపు మరిన్ని వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాం. Please subscribe.